ఐదో జాబితాపై సీఎం జగన్ కసరత్తు చేస్తున్నారు. నర్సరావుపేట పంచాయతీకి సీఎం జగన్ ఫుల్ స్టాప్ పెట్టేశారు. నర్సరావుపేట ఎంపీ అభ్యర్థిగా ఎమ్మెల్యే Anil Kumar Yadav పేరు దాదాపు ఖరారైనట్టు తెలుస్తోంది. నిన్న సీఎం జగన్ ను కలిసిన Anil Kumar Yadav కు ఈ విషయంపై క్లారిటీ ఇచ్చినట్టు సమాచారం. రైట్, ఐదో జాబితాపై సీఎం జగన్ సీరియస్ గా కసరత్తు చేస్తున్నారు. నర్సరావుపేట పంచాయతీకి సీఎం జగన్ ఫుల్ స్టాప్ పెట్టారు. నర్సరావుపేట ఎంపీ అభ్యర్థిగా ఎమ్మెల్యే Anil Kumar Yadav పేరు దాదాపు ఖరారైనట్టు తెలుస్తోంది. నిన్న సీఎం జగన్ ను కలిశారు Anil Kumar Yadav. ఈ విషయంపై ఒక క్లారిటీ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ఐదో లిస్టుకి సంబంధించి సీఎం జగన్ చాలా సీరియస్ గా కసరత్తు చేస్తున్నారు. సో ఈ లిస్టులో Anil Kumar Yadav నర్సరావుపేట నుంచి అభ్యర్థిగా ప్రకటించే ఛాన్స్ ఉన్నట్లుగా తెలుస్తోంది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి దయానంద్ అందిస్తారు. దయానంద్,
అరుణ, ఈరోజు అంటే నర్సరావుపేట ఎంపీ అభ్యర్థిగా దాదాపు నెల్లూరు సిటీ ఎమ్మెల్యే Anil Kumar Yadav దాదాపు ఖరారైనట్లుగా తెలుస్తోంది. అయితే నిన్న Anil Kumar Yadav తాడేపల్లికి వెళ్లడం జరిగింది. అక్కడ జగన్తో భేటీ అయ్యారు. భేటీ అయిన తర్వాత అనిల్ కుమార్ యాదవ్ని నర్సరావుపేట ఎంపీ అభ్యర్థిగా దాదాపు ఖరారు చేసినట్లుగా తెలుస్తోంది. అయితే అంతకుముందు నాగార్జున యాదవ్, విడదల రజని వాళ్ళ అదేవిధంగా Anil Kumar Yadav పేర్లు కూడా పరిశీలనకు వచ్చినప్పటికీ Anil Kumar Yadav పేరుని ఖరారు చేస్తున్నట్లుగా సమాచారం అందుతోంది. అయితే Anil Kumar Yadav నెల్లూరు సిటీ ఎమ్మెల్యేగా పనిచేస్తున్నాడు ఇప్పుడు. అయితే ఆయన 2014లో ఒకసారి, 2019లో ఒకసారి వరుసగా 2 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందడం జరిగింది. అయితే ఈసారి కూడా నెల్లూరు సిటీ నుంచి పోటీ చేసి ఎవరైతే మాజీ మంత్రి నారాయణ ఉన్నాడో ఆయన మీద గెలుపొందాలని ఒక గట్టిగా పట్టుదలతో ఉన్నారు. అయితే ఈ క్రమంలోనే జరిగిన పరిణామాల నేపథ్యంలో అనిల్ కుమార్ యాదవ్ను నర్సరావుపేట ఎంపీ అభ్యర్థిగా జగన్ ప్రతిపాదన చేసి అదేవిధంగా ఖరారు చేసినట్లుగా తెలుస్తోంది. అయితే Anil Kumar Yadav ఏంటంటే ఒక రాష్ట్ర వ్యాప్తంగా అతను మంచి ఫాలోయింగ్ ఉన్న వ్యక్తి, అదేవిధంగా పార్టీలో ఫైర్ బ్రాండ్ గా పేరు తెచ్చుకున్న వ్యక్తి. అలాగే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మంచి ఫాలోయింగ్ ఉంది. ఎక్కడ మీటింగ్లు పెట్టినా కూడా భారీగా రావడం, అతనికి నెల్లూరు లోకల్లో, నెల్లూరు సిటీ కన్నా కూడా ఇతర ప్రాంతాల్లోనే భారీగా అతను మీటింగ్ జనాలు హాజరవుతున్న పరిస్థితి ఉండేది. ఈ క్రమంలోనే ఈ రోజు నర్సరావుపేట ఎంపీ అభ్యర్థిగా జగన్ దాదాపు అతని పేరును ఖరారు చేసడంతో అక్కడ నెల్లూరు సిటీ నియోజకవర్గంలో అనిల్ తర్వాత అనిల్ కాకుండా నెక్స్ట్ ఎవరు పోటీ చేస్తారన్న ఆసక్తి అయితే నెలకొంది. అయితే ఇప్పటి వరకు ఉన్న సమాచారం వరకు ఏంటంటే ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ ఎవరైతే ఉన్నారో చంద్రశేఖర్ రెడ్డి, అదేవిధంగా ఒకవేళ అతని పేరు కూడా పరిశీలనకు వినిపిస్తూ ఉంది. నెల్లూరు సిటీకి పోటీ చేసే అవకాశాలు ఉన్నట్లుగా ప్రచారం అయితే జరుగుతూ ఉంది. అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గ సమన్వయకర్తగా ఆదాల ప్రభాకర్ రెడ్డి ఉన్నాడు. దీనికి అటు ఆదాల ప్రభాకర్ రెడ్డిని కూడా నెల్లూరు సిటీకి తీసుకొచ్చి అదేవిధంగా ఇక నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆనం బ్రదర్స్లో ఉన్న ఆనం విజయ్ కుమార్ రెడ్డిని పోటీ చేసే విధంగా చేస్తారు, పార్టీ నిర్ణయం తీసుకుంటుందన్న ప్రచారం కూడా జరుగుతోంది. అయితే ఇప్పటికే అయితే Anil Kumar Yadav విషయానికి వస్తే Anil Kumar Yadav ముందు నుంచి కూడా ఒక ఫైర్ బ్రాండ్గా పేరు తెచ్చుకున్న పరిస్థితి అయితే ఉంది. అయితే నెల్లూరు సిటీలో తనకంటూ ఒక ప్రత్యేక వర్గాన్ని కూడా ఏర్పాటు చేసుకున్న పరిస్థితి. అదేవిధంగా సిటీ నియోజకవర్గంలో ఇప్పటికిప్పుడే అతను ఏదైతే పార్టీ ఇచ్చిన అసైన్మెంట్ను ఖచ్చితంగా పాటిస్తూ వస్తున్నాడు. ఇప్పటికే సిటీ నియోజకవర్గంలో గడప గడప ప్రోగ్రాము నిర్వహిస్తూ తనకంటూ ఎన్నికలకు ఇప్పుడే సిద్ధమైన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. అయితే వచ్చే ఎన్నికల్లో అటు టీడీపీ తరఫున ఎవరైతే మా విద్యా సంస్థల అధిపతి ఎవరైతే ఉన్నారో మాజీ మంత్రి నారాయణ అని ఢీ కొట్టాలి, ఖచ్చితంగా గెలవాలని చెప్పేసి ఒక ప్రణాళికాబద్ధంగా అతను ప్లాన్ చేసుకుంటూ ప్రతి నియోజకవర్గం వ్యాప్తంగా అనేక చోట్ల కూడా తనకంటూ ఒక ప్రత్యేక మనుషులను వర్గంగా ఏర్పాటు చేసుకుని ఎప్పుడెప్పుడు ఏమేమి జరుగుతున్నాయి ఏందని అనే రిజల్ట్ అంతా కూడా రాత్రిలో తెప్పించుకొని దానిలో అదే దానికి వ్యూహాలను రచిస్తూ ఈ విధంగా అతను ముందుకు సాగుతూ ఉన్నాడు. అయితే ఒకవేళ Anil Kumar Yadav అయితే మాత్రం మంచి మా నారాయణతో గట్టి పోటీ ఇచ్చే పరిస్థితి ఉండేది. అయితే ఈరోజు అలాంటి ఛాన్స్ లేకుండా అనిల్ కుమార్ యాదవ్కు జగన్ చెక్ పెట్టనున్నట్లుగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదే అనిల్ కుమార్ యాదవ్ను నర్సరావుపేట ఎంపీ అభ్యర్థిగా పంపిస్తున్నట్లుగా సమాచారం అవుతుంది. అయితే ఐదో లిస్టు వచ్చిన తర్వాత అతని పేరు కూడా దాంట్లో దాదాపుగా ఉండే అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తూ ఉన్నాయి. మరోవైపు నెల్లూరు సిటీ నియోజకవర్గంలో ఇప్పటికే స్థానికంగా ఉన్న అనిల్ వర్గం కావచ్చు, అదేవిధంగా కొందరు వైసీపీ నాయకులు, వైసీపీ కార్యకర్తలు కావచ్చు, వాళ్ళంతా కూడా కొంత ఆందోళనలు చెందుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఇప్పటి వరకు కూడా మేము Anil Kumar Yadav నమ్ముకున్నాము, ఆయన వెంట నడిచాము. అయితే ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ను నర్సరావుపేట ఎంపీ అభ్యర్థిగా పంపిస్తుంటే మేము ఎవరు వెనకాల తిరగాలి, మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారు అని అటు కార్యకర్తలు కావచ్చు, అటు అనిల్ వర్గంలో ఉన్న వాళ్ళు కావచ్చు, వాళ్ళంతా కూడా ఒక ఆందోళన చెందుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇక్కడ Anil Kumar Yadav నరసరావుపేట ఎంపీ అభ్యర్థిగా ఖరారు చేసినప్పటికీ అయితే ఇక్కడ నెల్లూరు సిటీలో అభ్యర్థిని ఎవరిని పెట్టాలనే ఛాన్స్ మాత్రం అధిష్టానం అనిల్ కుమార్ యాదవ్కి ఇచ్చినట్లుగా తెలుస్తోంది. ఈ క్రమంలోనే Anil Kumar Yadav ఇక్కడ అభ్యర్థిని నిలబెట్టే అవకాశాలు కూడా ఉంటాయి.
Okay
అదేవిధంగా అతను గెలిపించే పరిస్థితి కూడా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ కార్యకర్తలకు, అదేవిధంగా అతను నమ్ముకున్న నాయకులకు, అతను వెంట నడిచిన వాళ్ళందరికీ ఒక భరోసా ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మొత్తానికి Anil Kumar Yadav నరసరావుపేట ఎంపీ అభ్యర్థిగా పంపిస్తుండడంతో ఇక్కడ కొంత ఆశ, ఇక్కడ అనేక పరిణామాలు చోటు చేసుకునే అవకాశాలు అయితే ఉంటాయి అన్న.
right Dev Kumar, thanks for the updates.